జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా కాంగ్రెస్ నేతలు చాలా సీరియస్ గా ప్రచారం చేస్తున్నారు. Naveen Yadav గెలిపించేందుకైతే అందరూ ముందుండి అయితే ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేత Ramulu Nayak మనతో ఉన్నారు. సో పబ్లిక్ నుంచి ఎలా రెస్పాన్స్ వస్తుంది, అసలు ఎలా ఎలక్షన్ ఉండబోతుంది ఆయన తెలుసుకుందాం. నమస్తే సార్, ఎట్లా ఉంది సార్, మీరు తిరుగుతున్నారు క్షేత్రస్థాయిలో, ఎట్లా ఉంది పబ్లిక్ నుంచి రెస్పాన్స్?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ నవీన్ యాదవ్ని గెలిపించాలి, గోపీనాథ్ని 3 సార్లు గెలిపించినాం, ఏం అభివృద్ధి జరగలే. ఇటు ప్రభుత్వం ఉంది. రెండవది ఇంకా ప్రభుత్వం ఇంకా 8 సంవత్సరాలు ఉంటుందనే ఆలోచనలో ఉన్నారు. సంక్షేమ పథకాలకు ఓట్లు పడుతున్నాయి. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇవ్వలేదు.
అవును.
ఈ నియోజకవర్గంలో 14,000 పై చిలుకు కార్డులు ఇచ్చినాం. తర్వాత దొడ్డు బియ్యం ఉండే అదానికి సన్న బియ్యం చేసినాం. తర్వాత బస్సు ఫ్రీ ఒకటి. మొన్న 70,000 ఉద్యోగాలలో ఈ ఏరియాకించి ఎర్రగడ్డ, భరత్ నగర్ ప్లస్ పాండురంగ నగర్కించి 3 డిఎస్పీలు వెళ్ళారు.
ఓకే.
ఇలా సంతోషంగా ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తుంది, గవర్నమెంట్ చెప్తున్న సంక్షేమ పథకాలు చెప్తుంది అనేది వాళ్ళకు ఉంది. కానీ ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు దుష్ప్రచారం చేసి 12 గ్యారంటీలు ఏమైనాయి అంటే మీ గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? మాకు వచ్చి 2 సంవత్సరాలే అయినాం కదా, 10 సంవత్సరాలు మీరు ఉన్నారు, దళిత ముఖ్యమంత్రి ఉన్నారు, మెడ కోసుకుంటా అన్నాడు.
అవును. అవును.
నేను కేటీఆర్కి ఏమంటున్నా అంటే మా నాయన మాట తప్పిండు, జూబ్లీ హిల్స్ నేను తొడగొట్టుకుంటా, నన్ను గెలిపిండి అని తొడన్న కోసుకుంటే కొంచెం బాగుంటుంది. ఆ విధంగా వాళ్ళ సర్వేలు ఏం సర్వేలు ఉండయి, అన్ని గ్లాస్ సర్వేలు ఉంటాయి నాకు తెలుసు.
ఓకే.
అదాంతో కార్యకర్తలు కానీ కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు.
మీరు KCR ను ఫస్ట్ నుంచి చూస్తున్నారు. సో మీకు టీఆర్ఎస్ పెట్టినప్పుడు చిన్న Srisailam Yadav కూడా KCR మంచి సపోర్ట్ చేసిండు, ఆర్థికంగా కూడా సాయం చేసిండు అంటున్నారు. సో ఇలాంటి వ్యక్తి పైన పోటీ అంటే నవీన్ ఆయన కొడుకు పోటీ చేస్తున్నాడు, కానీ బీఆర్ఎస్ ఎందుకు ఇట్లా చేస్తుంది, విషయం చిమ్ముతుంది?
ఇప్పుడు జనార్దన్ రెడ్డి ఒక సంస్కృతి ఉండే మనకి ఇంతకుముందు, ఎన్టీ రామారావు ఉన్నప్పుడు, చంద్రబాబు ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఎవరన్నా చనిపోతే ఆ కుటుంబానికి ఇనాన్మస్ ఇస్తుంటే, ఈయన జనార్దన్ రెడ్డి చనిపోయిండు.
అవును.
ఆ రోజు ఉద్యమం నేను పారిపోతా నాతోటి అయితలేదంటే నేను జనార్దన్ రెడ్డి ఇంటికి రాత్రి 2 గంటలకు తీసుకుపోయినా. అన్న నువ్వు ప్రెసిడెంట్ ఉండంటే లేదు తమ్మి, నేను కాంగ్రెస్లోనే ఉంటా, చంద్రశేఖరే ప్రెసిడెంట్ పెట్టు, నేను అన్ని సాయశక్తుల ఇది చేస్తాను. అప్పుడు కొన్ని డబ్బులు పంపించడం, రకరకాలుగా వాళ్ళ మనసులను ఇది చేయడం. ఆయన క్యాడర్ అప్పుడు ఖైరతాబాద్ అంటే ఇప్పుడు 5 నియోజకవర్గాలు, అక్కడ సపోర్ట్ చేయడం, తెలంగాణ గురించి మాట్లాడడం, అసెంబ్లీలో పోతిరెడ్డి పాడు కానీ, పోతిరెడ్డి వాటర్ సమస్య కానీ, తర్వాత కృష్ణా జలాలు కానీ, గోదావరి జలాలకు ఎంత అన్యాయం అవుతుందో అంతా చెప్పి ఒక కార్మిక నాయకుడు, ఒక బ్రాండ్ లీడర్, దురదృష్టవశాత్తు గుండెపోటుతోటి చనిపోయాడు.
అవును. అవును. అవును.
చనిపోతే ఆయన మీద పోటీ చేసినోడు, సంస్కృతి మొత్తం చెడగొట్టినోడు. తర్వాత ఇవాళ ఓట్లు ఆ రోజులలో మనం అనేక ఎలక్షన్ చూసినాం 2014లో.
అవును.
ఇంత ఇంత ఏదో ఆ రోజు ఎలక్షన్ రోజు ఏదన్నా ఇంత సారా వేస్తే, ఇంత మటన్ గుటన్ పెడితే పోయి ఓటేసేటోళ్ళు. ఈయన వచ్చిన 10 సంవత్సరాలతోటి మొన్న అటువంటి వాళ్ళు సామాన్య కార్యకర్త ఇంకా ఎలక్షన్ కొట్లాడే స్థాయి లేదు, పరిస్థితి లేదు.
పరిస్థితి లేదు.
అందుగురించే వీళ్ళకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. KCR కి మంచిగా ఇదవుతుంది.
అంటే మీరు చిన్న Srisailam Yadav KCR కు సపోర్ట్ చేశారు, ఆర్థికంగా సాయం చేశారు అంటారా? మీరు చూస్తున్నారు కదా.
100% నా మిత్రుడికి నేను ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నా, KCR కే సాయం చేసిండు. KCR అప్పుడు వాళ్ళ దగ్గర 3 టికెట్లు ఇచ్చిండు ఆయన చెప్పిన వాళ్ళకు. అప్పుడు రౌడీ షీటర్ కనిపించలేదు, ఇప్పుడు రౌడీ షీటర్ కనిపిస్తాడు. రేపు Naveen Yadav గెలిస్తే అంట మొత్తం కబ్జాలు అవుతాయంట. అరే 10 సంవత్సరాల మీరు కాళేశ్వరం నుంచి కార్ రేస్ వరకు రకరకాలుగా కోట్లాది రూపాయలు దంచుకొని రకరకాలుగా ఇబ్బంది పడి ఇబ్బంది చేసుకుంటా జనాలను, ఉద్యమకారులను ఇది చేసి ఇవాళ మీరు ఈ విధంగా ఇది చేస్తున్నారు. వాళ్ళ ఉసురు 1200 మంది కలకల జరుగుతుంది. బిడ్డ ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, అల్లుడు ఒక దిక్కు, సడకుని ఒక దిక్కు. ఆయన ఆరోగ్యం బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నా. ఆరోగ్యం క్షీణిస్తుంది.
మీ దోస్తు కాబట్టి పెద్దన్న
లేమా పెద్దన్న కదా, ఉన్న వాస్తవాలు మాట్లాడుకోవాలి మనం. ఎంతన్నా పడిరానులు గిట్ట ఉంటే
పెద్దన్న చెప్తిలే అప్పుడు మరి
చెప్తే ఇంటే ఇవాళ ఆపోజిషన్లు ఎందుకు ఉంటాడు ఆయన? ఉద్యమకారులకు, నాకు, రాజేందర్కు మంచి మంచి వాళ్ళని బయట పెట్టిన తర్వాత వాళ్ళకి అయిపోయింది అది. అందు గురించి మేము ఆ రోజు చెప్పినాం, ఈ జెండాకు మేము గిట్ట ఓనర్లమే అని. ఈ జెండాకు, టీఆర్ఎస్ జెండాకు మేము గిట్ట ఓనర్లమే అన్నాం. ఏ రోజైతే అన్నామో ఆ రోజు మమ్మల్ని బయటికి పంపించడం.
అవును, బీఆర్ఎస్ భవన్ కట్టినప్పుడు కూడా మీరు దగ్గర నుండి చూసుకున్నారు.
అరే అది ఒక్కొక్క ఇటుకే కడుగు Ramulu Nayak, Ramulu Nayak, Ramulu Nayak చెప్తుంది, వీళ్ళ పేరు చెప్పది. ఆ ఇటుకే, ఆ బిల్డింగు 1 ఎకరా ఉంటే 1.5 ఎకర్ చేసిన, 6 సంవత్సరాలు క్యాంటీన్ నడిపించిన, ఫ్రీ భోజనం, ఈ విధంగా చేసిన ఉద్యమకారులు చాలా సంతోషం ఉండే. తెలంగాణ వచ్చిన తర్వాత ఎంత వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో ఇప్పుడే వాళ్ళకి మీటింగ్ పెట్టినా మేము ముంగటనే తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి వారి సమస్య గిట్ట కొంత పరిష్కారం చేసే మార్గంలో దిశలో ఉంటుంది. తప్పకుండా వాళ్ళ గురించి గిట్ట మాట్లాడతారు. ఓకే.
చూసారు కదా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలుపు ఖాయమని చెప్పేసి Ramulu Nayak చెప్తున్నారు. ఎందుకంటే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాం అని చెప్పేసి కూడా Ramulu Nayak వివరిస్తున్నారు. అలాగే గతంలో చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా ఎవరైనా చనిపోతే యునానిమస్గా గెలిపించే సంస్కృతి ఉండేది. కానీ KCR ఈ సంస్కృతిని చెడగొట్టినట్లయితే Ramulu Nayak చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, హైదరాబాద్.